హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు పెండింగ్ బకాయిలకు రెండు వేల కోట్లు విడుదల అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఆర్బీఐ నిర్వహించేటువంటి సెక్యూరిటీ వేలంలో పాల్గొని ఇరవై ఐదు వేలకు సం రెండు వేలకు సంబంధించి రెండు వేల కోట్ల రూపాయల నిధులకి ఇంటెండ్ అయితే పెట్టడం జరిగిందండి. ఆ నిధులు ఇరవై ఐదో తేదీనైతే సాయంత్రం ఖజానాకైతే రానున్నాయి. అయితే ఏపీ అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలు అయితే నిన్నటితోనే ప్రారంభమయ్యాయి. ఇక ఉద్యోగ సంఘ నేతలతో కూడా చర్చించి నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. క్యాబినెట్ భేటీ అయితే ఇరవై నాలుగో తేదీన అయితే జరగనుంది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు విడుదలకు సంబంధించి ఈ నెలలో కొంతమేర జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇరవై ఆరో తేదీ అయితే పెండింగ్ బిల్లులకు సంబంధించి కొంతమేర కదలిక వచ్చి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు అధికార వర్గాలు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏ బకాయిలు జమ అవుతాయన్న విషయాన్ని క్యాబినెట్ భేటీలో అయితే చర్చించి చెప్పనున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.